వందల సంవత్సరాల పోరాటం తరువాత ఈ రోజు మనం అయోధ్యలో రామ మందిరాన్ని మనం నిర్మించుకునే పరిస్థితి వచ్చింది. మనం నిర్మించుకుంటూ ఉన్నాం. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇది మన దేశం, ఇది హిందూ దేశం. ఇక్కడ రాముడు జన్మించాడు. రాముడు జన్మించినటువంటి అయోధ్యలో మనం గుడి కట్టుకోవడానికి కొన్ని వందల సంవత్సరాలు నిరీక్షణ చేసి వాళ్ళతో పోరాల్సినటువంటి దరిద్రం ఈ దేశ ప్రజలకి ఎందుకు వచ్చింది? ఒక్కరు మనం ఆలోచించలేకపోతున్నాం. ఏమిటి దీనికి కారణం? రాముడు ఎక్కడో పుట్టారు కదా, ఇక్కడ పుట్టాడని తెలుసు కదా, అయోధ్యలో పుట్టాడని తెలుసు కదా, దానికి సంబంధించిన అన్ని రకాల పురావస్తు ఆధారాలు అంటే చారిత్రక ఆధారాలు ఉన్నాయి కదా. అయితే అక్కడ గుడి నిర్మించుకోవడానికి ఇన్ని వందల సంవత్సరాలు మాకు అవసరమా? అంటే హిందువులుగా మనం తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి, మనం అవమానపడాలి, సిగ్గుపడాలి మనం దీనికి. కారణం ఏం తెలుసా? హిందువులలో ఐకమత్యం అనేది లోపించడం. ఎప్పుడు కూడా మనకన్నా బలవంతులు ఈ ప్రపంచంలో ఎవ్వరు లేనే లేరు. బ్రిటిష్ వాడిని అనగానే ఉఫ్ అని ఊదితే వాడు ఎక్కడో పడతాడు. ఎక్కడ పడతాడు? 100 యోజనాలు దాటి పడతాడు. రాముడు బాణం వదిలితే ఆ మారీచుడు 100 యోజనాలు దాటి సముద్రంలో పడ్డాడు. సరేనా? మనం గాలి ఊదితే ఆ బ్రిటిష్ వాడు అక్కడ పోయి పడతాడు, పసిఫిక్ మహాసముద్రంలో పడతాడు వాడు. వాడా అంతకొద్దు, బ్రిటిష్ వాడా ఈ దేశాన్ని వందల సంవత్సరాలు పాలించడం, ముస్లింలా మన దేశాన్ని పాలించడం. అయితే వాళ్ళకి అంత శక్తి ఉందా? లేదు. ఎవరిచ్చారు? మనమే ఇచ్చాము. మనలో ఉన్నటువంటి అనైక్యత, హిందువుల్లో ఉండేటువంటి అనైక్యత, ప్రపంచంలో ఉన్న ప్రతి వెధవ ఈ దేశాన్ని పాలించేటువంటి దుస్థితికి దిగజారడం అనేది జరిగింది. నిజానికి అయోధ్య, వాల్మీకి రాసేటువంటి అయోధ్య, అది కానీ మనం ఒకసారి చదివితే మన జీవితాలు ఎందుకు, మనం ఎందుకు ఇక్కడ ఉన్నాం, అయోధ్యకు మనం వెళ్ళిపోయింటే బాగుండేది, పోనీ ఎప్పుడైనా అయోధ్యకు వెళ్ళిపోతాం అని అనిపిస్తుంది. అయోధ్య అనేటువంటిది కోసల దేశానికి రాజధాని. అయోధ్య అంటే అర్థం ఏంటంటే అయోధ్య, యోధ అంటే యుద్ధం, ఆ లేనిది, అజ్ఞానం, సరేనా, అధర్మం అంటాం కదా, అలా యుద్ధము తెలియనటువంటి, శత్రువులకు జయించడానికి అసాధ్యమైనటువంటి పట్టణం ఏదో అదే అయోధ్య. ఈ అయోధ్య సరయు నదీ తీరంలో ఉంది. ఎందుకంటే పట్టణాలన్నీ ఆ రోజుల్లో నదీ తీరాల్లోనే ఉండేవి. పూర్వం బ్రహ్మదేవుని యొక్క సంకల్పము నుండి, ఆయన కేవలం ఆయన యొక్క ఆలోచన నుంచి మనకు కైలాసంలో ఒక అద్భుతమైనటువంటి సరస్సు ఏర్పడింది. దాన్ని మనం ఏమని పిలుస్తాం?
ఆ మానస సరోవరము అని మనం పిలుస్తాం కదా. ఈ మానస సరోవరం నుంచి ఒక చిన్న పాయ అది భూమిలోకి ప్రవహించింది. మానస సరోవరం నుంచి ఒక చిన్న పాయ ప్రవహిస్తూ వచ్చింది. ఆ పాయే సరయు నది. ఇది అయోధ్య గుండా ప్రవహిస్తూ ఉన్నది. ఈ సరయు నదిలో గాని స్నానం చేస్తే 5 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం వస్తుందట. అందుకని అందరూ ఒక్కసారి సరే అయోధ్యకి వెళ్ళి అక్కడ సరయు నదిలో స్నానం చేసి వస్తూ ఉంటారు. 5 అశ్వమేధ యాగాలు మనం ఏదో పెద్ద చక్రవర్తులు తప్ప సామాన్యులు ఎవరు చేయలేరు. అలాంటిది సరయు నదిలో కానీ స్నానం చేస్తే 5 అశ్వమేధ యాగాలు చేసిన ఫలం వస్తుంది అని చెప్తారు. అందువల్ల ఈ నది అత్యంత పవిత్రమైనటువంటి నది. అంతేకాదు, రాముడు, రామాయణం సనా వీటికి ప్రత్యక్ష సాక్షి ఈ యొక్క నది. ఆశ్చర్యం సార్, ప్రతిరోజు రాముడు ఆయనకేమి అంతఃపురంలో చేయొచ్చు కదా, ఇక్కడ ఆడుకొని ఇక్కడ స్నానం చేస్తాడు. సరైన నదిలో స్నానం చేసేవాడు. ఆ సైకిల్ తీరాల్లో ఆయన పడుకుని నిద్రపోయేవాడు కూడా శ్రీరామచంద్రుడు. అందువల్ల సరయు నదికి అంతటి ప్రాముఖ్యత. ఆడుకునేవాడు అక్కడ తన స్నేహితులతో, తమ్ముళ్ళతో రాత్రిలో నిద్రించేవాడు. ఆదమరిచి అక్కడే నిద్రపోతే అదో రాజుబిడ్డతో తీసుకుని అంతఃపురానికి పట్టుకెళ్ళేవాడు అనమాట అని చెప్పుకుంటూ ఉంటారు. కనుక గంగా నది మనకు అద్భుతమైన నది. ఆ గంగా నది యొక్క ఉపనదే ఈ యొక్క సరయు నది అని మనకు చెప్తున్నారు. రాముని యొక్క బాల్యం నుండి యవ్వనం వరకు ఈ యొక్క నదితో ఎన్నో రకాల సంబంధ బాంధవ్యాలు రామునికి ఉన్నాయి. రామాయణంలో అతి ప్రధానమైనటువంటి ఘట్టాలన్నీ కూడా ఈ నదితో సంబంధం కలిగి ఉన్నాయి. మీకు చెప్తాను. మొట్టమొదట అయోధ్య నగర నిర్మాణం అత్యద్భుతంగా ఇది నిర్మించబడింది. ఇది ఎలా నిర్మించబడింది, అయోధ్యలో ఏమేమి ఉంటాయి అనేది ఎన్నో వందల శ్లోకాలు రాశాడు వాల్మీకి మహర్షి. రెండవది, దశరథుడు పాపం శాపం పొందాడు కదా, అంటే శ్రావణ కుమారుని వధించి ఇక్కడే శ్రావణ కుమారుడు వధించబడ్డాడు, దానివల్ల ఆయన శాపం పొందాడు. అలాగే అశ్వమేధ యాగం, పుత్ర కామేశ్వరి యాగం చేసి వెళ్ళి కన్నాడు కదా, ఆ కామేశ్వరి యాగం కూడా జరిగింది ఎక్కడ? సరయు నది సమీపంలోనే. అలాగే విశ్వామిత్రుడు రామలక్ష్మణుని నడిపించుకొని సరయు నది మీదే వెళ్ళాడు. ఆ రోజు రాత్రి అక్కడే అందరూ నిద్రించారు. అప్పుడు రామ లక్ష్మణుడికి కథలు చెప్పి వాళ్ళని ఆనందింపజేశాడు విశ్వామిత్రుడు ఇక్కడే, ఇదే దారి. అంతేకాదు, రాముని యొక్క అవతార సమాప్తి కూడా సరయు నది తీరంలోనే జరిగింది. అందువల్ల వీటన్నిటికీ సాక్షి ఈ యొక్క సరయు నది, అయోధ్య. రామలక్ష్మణులు విశ్వామిత్రుడితో కలిసి ఆ యాగ సంరక్షణ కోసం వెళ్తూ ఉన్నారు. సరయు నది తీరంలో వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉండేటప్పుడు పడవలో పోతూ ఉన్నారు. పడవలో పోతూ ఉంటే ఆ నదిలో ఉవ్వెత్తున అలలు లేస్తున్నాయట. మనం అలలు ఎక్కడ చూస్తాం? సముద్రంలో చూస్తాం. కానీ సరయు నదిలో చాలా ఎత్తున ఆ అలలు లేస్తూ భయంకరమైన శబ్దం చేస్తూ ఉంటే రాముడు విశ్వామిత్రుని చూసి, గురుదేవా, నేను ఎప్పుడు చూడలేదే, ఏమిటి ఈ సరయు నదిలో ఇంత పెద్ద అలలు, ఇంత భయంకరమైన శబ్దాలు అని అంటే, అప్పుడు విశ్వామిత్రుడు చెప్తాడు, నాయనా, ఈ సరయు నది అత్యంత ఎత్తు నుంచి ప్రవహిస్తూ ఉంది, పర్వతాల నుంచి ప్రవహిస్తూ ఉంది. అది ప్రవహిస్తూ ఇప్పుడు మనం ఎక్కడున్నాం తెలుసా? గంగా సరయు నది సంగమ ప్రదేశానికి మనం చేరుకున్నాం నాయన. ఇది అంత ఎత్తు నుంచి గంగలో కలుస్తున్న కారణంగా పైనుంచి జలం దీంట్లో పడడంతో ఈ రకమైనటువంటి శబ్దాలు, తద్వారా ఈ అలలు వస్తూ ఉన్నాయి నాయన. ఇది చాలా పవిత్రమైన ప్రదేశం అనగానే విశ్వామిత్రుడికి పాదాలకు నమస్కారం చేసి వెంటనే రామలక్ష్మణుడికి దిగి స్నానం చేశారు. అంటే రెండు నదుల యొక్క సంగమ ప్రదేశం, సరయు గంగలు కలిసేటువంటి ప్రదేశం అని చెప్పి వాళ్ళు అక్కడ దిగారు. అక్కడే విశ్వామిత్రుడు వాడు స్నాన సంధ్యాలు చేసి వచ్చిన తర్వాత ఆ ప్రదేశం నుండి ఆయన ముందుకి సాగి పోయే ముందే రామునికి అద్భుతమైనటువంటి విద్యలు ప్రసాదించడం జరిగింది. కోసల దేశంలో అనేక పట్టణాలు ఉన్నాయి, నగరాలు ఉన్నాయి. దీంట్లో అత్యంత రమణీయమైనటువంటి అందమైనటువంటి పెద్ద పట్టణం ఏదంటే ఈ యొక్క అయోధ్య. ఇది బాగా అభివృద్ధి చెందినటువంటి, దీన్ని ఎవరు? మను చక్రవర్తి స్వయంగా ఈ యొక్క అయోధ్యని ఆయన నిర్మించడం. అది చాలా పెద్ద నగరం. ఇది అందమైన నగరం. దీని పొడవు ఆ రోజు ఏం చెప్పారంటే 12 యోజనాలు, దీని యొక్క వెడల్పు 3 యోజనాలు అని చెప్పడం జరిగింది. హనుమంతుడు లంకను దాటాడు. ఎన్ని తెలుసా? 100 యోజనం అంటే ఎంత తెలుసా మీకు? 12 కిలోమీటర్లు. ఎంత అంటే 100 యోజనాలు హనుమంతుడు దాటాడు ఎన్ని కిలోమీటర్లు? 1200 కిలోమీటర్లు. ఇప్పుడు ఈ వానర సమూహం అంతా లంక చేరుకోవడానికి ఎంత పొడవున ఈ బ్రిడ్జ్ చేశారు? 1200 అడుగులు. ఇది జరిగేదేనా? మనం ఆలోచిస్తాం. 1200 కిలోమీటర్ల బ్రిడ్జి వేయాలంటే అది ఏమైనా సాధ్యమైపోయినా? అందుకని ఇటీవల జరిగినటువంటి రీసెర్చ్లో తెలిసింది ఏమిటంటే, ఇప్పుడు వరకు మనం 12 కిలోమీటర్లు ఉంటున్నాం, 0.3 అంట. యోజన అంటే ఎంత? అంటే 1 కిలోమీటర్ కూడా లేదు, 0.3 కిలోమీటర్స్. అందువల్ల ఈ రామేశ్వరం నుంచి లంక 30 కిలోమీటర్స్. ఎంత? 30 కిలోమీటర్లు. ఈ విధంగా లెక్కట్టమంటే అది కరెక్ట్ అనిపిస్తా ఉంది. ఎందుకంటే 30 కిలోమీటర్లు వేసేయచ్చు, అది రాముడు శక్తియుక్తులతో. అందుకని 1200 కిలోమీటర్లు ఆంజనేయ స్వామి వెళ్ళడం కూడా కష్టమైన వ్యవహారం. కాబట్టి యోజనము అని అంటే ఇప్పుడు మనం సైంటిఫిక్గా దాన్ని ప్రూవ్ చేశారు, 12 కిలోమీటర్లు అనేది తప్పు, 0.3 అనేది కొంచెం కరెక్ట్. అయితే ఈ అయోధ్యలో నగర వీధులన్నీ కూడా ఎలా ఉంటాయి తెలుసా? బాగా రూపు తీర్చిదిద్దినట్టుగా విశాలంగా ఉంటాయి. సరేనా? అంటే మన శ్రీకాకుళంలో ఉన్న గందరగోళం ఉండదు. రెండు బస్సులు కానీ పోయినాయంటే మధ్యలో మళ్ళీ. విశాలమైనటువంటి వీధులు అయోధ్యలో ఉంటాయి. అంతేకాకుండా వీధులు ప్రతిరోజు తడిపి ముగ్గులు వేస్తారు. దానికి మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు ఉండరు, ప్రజలే. ప్రజలు అసలు ఎప్పుడు కూడా ప్రజల్లో కానీ కొంత చైతన్యం ఉంటే, ఇప్పుడు మన ఇంటి ముందు మనం తుడుచుకొని మనం ముగ్గేసుకుంటే మొత్తం వీధంతా ఎవరు రావాలా? అంతే కదా. అది అయోధ్యలో. అయోధ్యలో ప్రజలందరూ కూడా కదా మొత్తం వీధంతా శుభ్రంగా ఉంటుంది. ఎప్పుడు ఎవరిది వాళ్ళు ఊడ్చుకుంటారు, కల్లాపు చల్లుకుంటారు, రంగురంగుల ముగ్గులు వేసుకుంటారు. అందువల్ల ఎప్పుడు శోభాయమానంగా అందంగా ఆ నగరం భాసిస్తూ ఉండేటువంటిది. తర్వాత నగర వీధులన్నీ కూడా విశాలంగా తీర్చిదిద్దినట్టు ఉండేవి. అంటే ఒక వీధి ఉందంటే ఆ వైపు ఈ వైపు ఒకే వరుసలో ఇల్లులు కట్టాలి. మనకు అలా ఉండదు, ఒకటి ముందుకు వచ్చి ఉంటుంది, ఎందుకంటే వాడు ఆక్రమించుకుంటాడు సగం, ఇంకోటి వెనక్కి వెళ్ళిపోయాడు, ఇట్లా ఇట్లా పోతూ ఉంటుంది. అట్లా కాదు, స్ట్రైట్ ఇటు చూసామంటే స్ట్రైట్ కనిపించాలి. ఆ విధంగా ఒకే వరుసలో ఈ ఇళ్ళని కూడా నిర్మించబడ్డాయి. అలాగే అనేక అద్భుతమైనటువంటి గృహాలు, భవనాలు, అందులో రాజవీధులను ఒకే పరిమాణంలో ఉండేవంట. సరేనా? గొప్ప సంపదతో ఈ తొలతూగేటువంటి నగరం, పెద్ద పెద్ద కోట బురుజులు, సరేనా? ఈ కోట బురుజుతో పాటు ధ్వజాలు, చాలా ఎత్తైనటువంటి ధ్వజాలు. అయోధ్య చుట్టూ భయంకరమైన కందకం, దాంట్లో ముసలి గిసలు అని ఉంటాయి. కాబట్టి శత్రువులకు దుర్భేద్యం అయోధ్య, లోపలికి ఎంటర్ అయ్యే అవకాశమే లేదు. సరేనా? అంత అద్భుతంగా ఉండేది. అగాధమైన అగర్త, చాలా లోతైనటువంటి అగర్త ఉండేది. అందుచేత దురాక్రమణదారులు అంత సులభంగా లోపలికి ప్రవేశించే అవకాశమే లేదు. అందువల్ల అయోధ్య శత్రువులు జయింపలేనటువంటి నగరం ఈ యొక్క అయోధ్య ఏడంతస్తుల మేడలు ఉన్నాయంట. అయోధ్యలో భవనాలు ఏడంతస్తుల మేడలు. ఎందుకంటే రామలక్ష్మణులు అయోధ్యలో నడిచి వస్తూ ఉంటే వాళ్ళు బాగా కనిపించరేమోనని ఈ అమ్మగారులందరూ కూడా ఏడంతస్తుల మేడలు ఎక్కారంట. వాది కాకపోయినా ఆ పక్కింట్లో ఎక్కి పైన ఎక్కి అక్కడి నుంచి చూస్తూ అక్కడి నుంచి రామలక్ష్మణుల మీద పుష్పవర్షం కురిపించారట. కాబట్టి అయోధ్యలో ఏడంతస్తుల మేడలు ఉన్నట్టుగా వాల్మీకి మహర్షి. అంతేకాదు, అయోధ్యలో ఇళ్ళన్నీ కూడా కేరళలో లాగా ఉండవు. కేరళలో చూడండి, ఇక్కడ ఒక ఇల్లు ఉంటే ఇంకెక్కడ ఒక ఇల్లు ఉంటుంది. మొత్తం మీద ఎక్కడ ఖాళీ స్థలం ఉంటుంది, ఎక్కడెక్కడో పోతూ ఉంటాయి. ఇక్కడ దట్టంగా ఉంటాయంట అయోధ్యలో. అసలు ఖాళీ ప్రదేశమే ఉండదు, అంత ఫుల్గా దట్టంగా ఇళ్ళన్నీ కూడా ఉండేవి. అంతే కదా, భూమి మిట్ట పల్లాలు అంటే మనం శ్రీకాకుళం నుంచి ఆముదాల వలస రైల్వే స్టేషన్ పోదాం చూసారా, ఆ విధంగా ఉండదు అని స్పష్టంగా వాల్మీకి మహర్షి రాశాడు. స్పష్టంగా రాశాడు. ఎందువల్లంటే శ్రీకాకుళం నుంచి ఆముదాల వలస రైల్వే స్టేషన్కి చేరతామో ఎవడు చెప్పలేని పరిస్థితి కదా. మధ్యలోని ప్రాణాలు పోవచ్చు, లేదా కాళ్ళు, లేదా చేతులు ఏమైనా అవ్వచ్చు. కానీ అయోధ్యలో ఎత్తు పల్లాలు లేవు అని రాస్తాడు వాల్మీకి మహర్షి. అంటే ఇటు పైకి పోవడం, మళ్ళీ ఇటు కిందకి ఏ ఇలా ఉంటుందండి అయోధ్య మొత్తం. ఎక్కడ పోయినా సరే, ఏ వీధి అయినా సరే చూడండి ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, ఎంత ప్లాన్ చూడండి. ఇంకోటి చెప్పండి, ఇంకో ఆశ్చర్యకర విషయం, అంత భూగర్భ డ్రైనేజ్ సిస్టమ్ అయోధ్యలో. సరేనా? లోపల నుంచి వెళ్తూ ఉంటాయి, పైన మనం చూడాలన్నా మురికి నీరు కనపడదు మనలాగా. సరే, ఇప్పుడు హైదరాబాద్ పోయామనుకోండి, హాయిగా నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఏమిటవి? ఈ మురికి నీటి కాలువలే మన నదులు అనుకుని వాడికి నమస్కారం చేయాలి మనం. కానీ అయోధ్యలో అంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఆ రోజుల్లో చూడండి. కాబట్టి పైకి ఏమి కనిపించేటువంటిది కానీ కాదు. అందువల్ల మిట్టపల్లెలు లేకుండా సమంగా నగరం నిర్మించబడింది. సరే, అదలా పెట్టండి. అయోధ్య వాసులందరూ ఒక్కరు కూడా మనం మిస్ చేయలేం కదా, దయగలిగిన వారు అందరూ భక్తులే. ఆ రోజుల్లో నాస్తికులు ఎవరు లేరు. నగరంలో ఎక్కడికి పోయినా ఎప్పుడు చూసినా మంగళ వాయిద్యాలు మిన్ను ముట్టుతూ ఉండేవంట. అందువల్ల అయోధ్యకు మించిన పట్టణము ఈ ప్రపంచంలో లేదు అంటాడు వాల్మీకి మహర్షి. అంత అద్భుతమైనటువంటి నగరం అది అని ఆ రోజు చెప్పుకునేవాడంట. అందువల్ల మనం అయోధ్యకి వెళ్ళాం, మనమంతా కూడా అయోధ్యకి వెళ్ళాం కదా. మనం అయోధ్యకి వెళ్ళినప్పుడు మనం చూసాం, ఏమి లేదు కదా. మనం అయోధ్యకి వెళ్ళినప్పుడు అయోధ్యలో ఏమీ లేదు. ఈ రోజు అయోధ్య వాల్మీకి గారు చూస్తే వాల్మీకి మహా సంతోషిస్తాడు అని మాత్రం గ్యారంటీగా చెప్పగలను.
అంటే అయోధ్యని ఎంత అద్భుతంగా వాల్మీకి రాశాడు, ఈ రోజు అలాంటి అయోధ్యని మనం చూసే అవకాశం ఉంది. అందుకని వాల్మీకి మహర్షి కానీ ఇప్పుడు అయోధ్య చూస్తే, ఓ నేను రాసినటువంటి దాన్ని ఎవరు చేశారు, ఇంకా బాగా చేశారే అని వాల్మీకి మహర్షి చాలా ఆనందపడతారు. ఎందుకంటే మీకు తెలిసింది రామ మందిరం అనుకుంటారు మీరు. సరే, రామ మందిరం ఇంకా పూర్తి కాలే, ఒక రామ మందిరం చేస్తారు, ఇంకా చుట్టుపక్కల చాలా ఆలయాలు ఉండాలని ఇంకా ఇంకో 2 సంవత్సరాలు పడుతుంది అది పూర్తి అయ్యే లోపలికి. కానీ ఒక అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్ సింగపూర్లో మనం చూస్తాం, ఇంతవరకు ఎక్కడా లేదు. అది రైల్వే స్టేషన్ లాగా ఉండదు, మన ఆంధ్రప్రదేశ్ అనుకుంటారా, అలా ఉండదు, అద్భుతంగా ఉంటుంది రైల్వే స్టేషన్. అంతేకాదు ఎయిర్పోర్ట్, సరేనా, నేరుగా వెళ్ళి మనం అయోధ్యలో ల్యాండ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అద్భుతమైనటువంటి 5 స్టార్ హోటల్స్ అన్ని నిర్మించబడ్డాయి, భవనాలు, రోడ్లన్నీ, సరేనా, సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు వేయబడ్డాయి. పారిశుధ్యానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నారు. ఎక్కడంటే అక్కడ ఏమంటే అవి ఉండడం అదే ఉండదు, నీట్గా ఉంటది. అలాగే సరయూ నదిని సర్వాంగ సుందరంగా అలంకరించారు. అనేక ఘాట్స్ కట్టారు. ఎక్కడ కాబట్టి అక్కడ మనం దిగి మనం స్నానాలు చేయొచ్చు. అంతేకాదు మనం కాశీలో మీకు గంగా హారతి ఏ విధంగా చూస్తున్నామో, ఇప్పుడు సరయూ నదిలో ప్రతిరోజు సాయంత్రం సరయూ నదికి హారతి కార్యక్రమం. ఈ హారతి కార్యక్రమం ఎలా ఉంటుందో తెలుసా? ఇచ్చేటువంటి హారతిలో రామ అనే అక్షరాలతో హారతి. అలాగే ఈ ఘాట్స్ అన్నింటిలో కూడా రామ నామంతో లిఖించబడినటువంటి ఆ దీపపు వరుసలు, సరేనా, పూలతో అలంకరించినటువంటి రామనామంతో శోభాయమానంగా ఇది ప్రకాశిస్తూ ఉంది. అందువల్ల నాకు అనిపిస్తా ఉంది, మనం అందరం కూడా వాల్మీకి వారిని ప్రార్థించాలా, అయ్యా ఒక్కసారి రావయ్యా అయోధ్యని నీకు కన్నులు కట్టినట్టుగా నీవు ఏ విధంగా అయితే చిత్రీకరించావో ఆ విధంగా మేము చేసాం, ఒకసారి చూడు అని. కనుక ఎప్పుడు కూడా రాజును బట్టే, సరేనా, ప్రజలు, రాజు గాని యోగ్యుడైతే ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా, ఆనందంగా, మంచిగా ఉంటారు. అయోధ్య దశరథుని యొక్క రాజధాని. జనులందరికీ దశరథుడు రాజు. ఆయన ప్రజలందరినీ కూడా కన్న బిడ్డల్లాగా ఆయన చూసుకునేవాడు. అది కూడా ఆయన వేద విధులు, ఆయనకి అన్ని వేదాలు బాగా తెలుసు. ఆయన ధర్మాత్ముడు, దూరదృష్టి కలిగినటువంటి వాడు. అందువల్ల సామాన్య జనులకి రాజు అంటే ప్రాణతుల్యుడు. అందుకని లోక కళ్యాణార్థం ఆయన అనేక యజ్ఞాలు, యాగాది చేశారు. తన కోసం కాదు, అందరూ సుఖంగా ఉండాలి, శాంతిగా ఉండాలి, సకాలంలో వర్షాలు కురియాలి అని ఆయన ఎన్నో యాగాలు చేశారు. దశరథునికి 8 మంది మంత్రులు ఉండేవారు, అష్ట మంత్రులు ఉండేవారు. ఇలా మంత్రులు బాగా గట్టిగా ఉండాలి, రాజుకి సలహాలు మంచిగా ఇచ్చేవాడే ఉండాలా, ఆ ఇచ్చిన సలహాలు తీసుకునేవాడే ఉండాలి రాజు. అప్పుడు పరిపాలన సక్రమంగా జరుగుతుంది. సలహాలు, సచ్చు సలహాలు, ఇచ్చిన సలహాలు పట్టించుకోని రాజు, దానివల్ల పరిపాలన కుంటుపడిపోతుంది, నాశనం అయిపోతుంది. ఈయనకి 8 మంది మంత్రులు ఉండేవాడు. సుమంత్రుడు ప్రధానమంత్రి, అద్భుతంగా ఆయన సలహాలు ఇస్తే వాటన్నింటినీ దశరథుడు పాటించేవాడు. వాళ్ళని అడగకుండా, మంత్రులతో సమావేశం జరగకుండా ఏ చిన్న పని చేసేవాడు కాదు దశరథుడు. అంతేకాదు, ఆయనకి ఇద్దరు పురోహితులు, వశిష్ఠుడు ఒక గొప్ప మహర్షి, వామదేవుడు ఆయన జ్యోతిష్ శాస్త్ర పండితుడు. సరే, వీళ్ళిద్దరు కూడా పురోహితులు. తర్వాత దశరథుని యొక్క మంత్రులు అందరూ కూడా విద్యావంతులు. నిశానిగాళ్ళు ఎవరు లేరు, చదువుకునేటువంటి వాళ్ళే మంత్రులుగా వేసుకున్నాడు దశరథ మహారాజు. వేరే మంత్రుల వాళ్ళు ఒక్కరు కూడా కనిపించే అవకాశం లేదు. అంతేకాదు, వాళ్ళలో నీతి నిజాయితీలు ఉండేవి. సామాన్య ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు పాలన సాగించే వారు. చాలా ప్రేమగా ప్రజల్ని వాళ్ళు పలకరిస్తూ తిరుగుతూ ఉండేటువంటి వాళ్ళు. అందువల్ల రాజు చూడాల్సిన పరిస్థితి లేనే లేదు, మొత్తం వీళ్ళే చూసేవాడు అన్నమాట. మొత్తం పరిపాలన అంతా కూడా మంత్రులే నడిపేటువంటి వారు. అంతేకాకుండా తన పర భేదం లేకుండా న్యాయ వ్యవస్థ ఉండేది. తన సొంత బిడ్డలైనా సరే వాళ్ళు శిక్షలు విధించేటువంటి వారు. అందువల్ల ప్రజలందరూ కూడా సదా సంతుష్టులై జీవనాన్ని సాగించేవారు అంటాడు వాల్మీకి మహర్షి. ఇది ఇప్పుడు మనకు లేదు. ఉన్న దాంతో మనం సుఖంగా సంతోషంగా ఉండాలి. ఎప్పుడు కూడా అయోధ్యలో ఉన్నవాళ్ళు లేని వాళ్ళు మధ్య ఎవరైనా సరే ఆనందంగా ఉన్నదాంతో సంతృప్తికరమైన జీవనాన్ని వాళ్ళు కల్పించేవారు. అంతేకాకుండా రాజభక్తి కలిగిన వారు, ప్రతి ఒక్కరు కూడా రాజభక్తి ఉండేది. ఇంకా ఏంటంటే అయోధ్యలో దొంగలు లేరు. అది రామరాజ్యం అంటే. ఏనాడు దొంగతనం అనేది లేదు. అలాగే లోభులు లేరు. అంత మొత్తం నాకే కావాలా అనేవాళ్ళు ఎవరు లేరు, లోభత్వం లేదు. అందరూ బాగుండాలా అని కోరుకునేవాళ్ళు. క్రూరులు లేరు, విద్యాహీనులు లేరు, నాస్తికులు లేరు, దానం చెయ్యని వారు లేరు. ప్రతి ఒక్కరు దానం చేస్తూ ఉంటాడు, అందుకని తీసుకునేవాడు లేడు అక్కడ. అసూయాపరులు లేరు, దీనులు దివిటీ పట్టి వెతికినా ఎక్కడ కనిపించరు. కాబట్టి అలాంటి సమాజం, అద్భుతమైన సమాజం అయోధ్య. అయోధ్యలో చూసాం. అందుకంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే. కాబట్టి ఏదో బిల్డింగ్స్ కట్టుకున్నాము, రోడ్లు వేసుకున్నాము, అవి కట్టుకున్నాము, ఇవి కట్టుకున్నాము, ఫ్యాక్టరీలు ఉన్నాయి, అది కాదయ్యా.
ప్రజలు ఎలా ఉన్నారు అనే దాని మీద ఆ నగరం కానీ ఆ దేశం కానీ ఆధారపడి ఉంటుంది. కనుక అయోధ్య చాలా గొప్ప నగరము అని మనం ఎందుకు అంటున్నామంటే అక్కడ ప్రజలందరూ ఆ విధంగా సుఖ సంతోషాలతో ఉన్నారు కాబట్టి. అంతేగాని పెద్ద పెద్ద ఏం చూసుకున్న మేటలను బట్టి కాదు, రోడ్లు బట్టి కాదు. అంత సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని ప్రజలు సాగించారు. అలాంటి పరిపాలన ఆ రోజు ఉంది కాబట్టి మనం అయోధ్యని గొప్పగా మనం చెప్పుకుంటాం. కాబట్టి అలాంటి సమాజం ఈ రోజు కావాలి, మనకు కూడా రావాలి అంటే ఏమిటి, ఎలా వస్తుంది అంటే ఒక్కటే నేను ధైర్యంగా ఒకటి చెప్పగలను. దశరథుని వంటి రాజు ఉండాల, సుమంత్రుని వంటి ప్రధానమంత్రి ఉండాల, వశిష్ఠుని వంటి పురోహితుడు మనకు కావాలా, వామదేవుని వంటి గురువు మనకు లభ్యం కావాలా. అప్పుడే రామరాజ్యం అనేటువంటిది ప్రతిష్ఠించబడుతుంది. అంతవరకు మనం ఆకలితోనో ఇతర వ్యాధులతోనో కాలం గడపాల్సింది తప్ప ఆనాడు అయోధ్య ప్రజలు పొందేటువంటి సంతోషాన్ని మనం అయోధ్యావాసి రామ్ బృందావన హే ఘనశ్యామ్
అయోధ్యావాసి రామ్
అయోధ్యావాసి రామ్ బృందావన హే ఘనశ్యామ్ అయోధ్యావాసి రామ్ బృందావన కౌసల్య కుమార రామ్ యశోద కిశోర శ్యామ్ రామ్ యశోద కిశోర కౌసల్య కుమార రామ్ యశోద కిశోర శ్యామ్ కౌసల్య యశోద కిశోర పతిత పావన భక్త జనావన పతిత పావన సుందర వదనారా బృందావన హే గణేశ సుందర వదనారా బృందావన హే గణేశ సుందర వదనారా పావన హే ఘన అయోధ్యావాసి రామ్ బృందావన హే ఘనశ్యామ్. అయోధ్యావాసి రామ్ బృందావన హే ఘనశ్యామ్. కౌసల్య కుమార రామ్ యశోద కిశోర శ్యామ్. పతిత పావన భక్త జనావన సుందర వదన రామ్ బృందావన హే ఘనశ్యామ్. ఆ సుందర వదన రామ్ బృందావన హే ఘనశ్యామ్. అయోధ్యావాసి రామ్ బృందావన హే ఘనశ్యామ్.